మీ డైరెక్టర్ సూపర్ రా, భలే టైటిల్ పెట్టాడు, అత్తారింటికి దారేది. సైలెంట్గా డ్యూటీలో పట్టుకొచ్చాయి.
రేయ్, ఏం మాట్లాడుతున్నావో తెలుసా?
మా ఎడిటర్ తెలిస్తే పెద్ద ప్రాబ్లం అయిపోద్ది.
క్యాష్ నలుపు, చెక్ తెలుపు, పట్టింది పసుపు, అయ్యింది Yerupu.
అది ఇంకా రిలీజ్ కాని సినిమారా, చాలా రిస్క్.
క్యాష్ నలుపు, చెక్ తెలుపు, పట్టింది పసుపు, అయ్యింది Yerupu.
రేయ్, మన కళ్యాణ్ బాబు సినిమా లీక్ చేస్తావురా?
అయ్యింది Yerupu.
ఎవరి మాట అయితే విని వీడు పైరసీ చేశారో సభాముఖంగా హెచ్చరిస్తున్నారు.
ఇంట్లో ఎవరు ఉండకండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఉంటే అందరికీ ఆపద.
కళ ఆత్మ మీ ఇంట్లో ఎవరినో ఆవహించింది.
అది ఆ డోర్ దగ్గర ఉందని చెప్పాను కదా.
ఎవరు?
నన్నెవరో వాచ్ చేస్తూ.